అందరికీ నమస్కారం అండి. ఆంజనేయ స్వామి సీతారాముల వారికి చాలా ప్రియమైన భక్తుడు. అలాంటి స్వామివారిని తమలపాకులతో పూజించినట్లయితే సకల శుభాలు ఆయురారోగ్యాలు కలుగుతాయనటంలో ఎలాంటి సందేహము లేదు. అయితే హనుమంతునికి తమలపాకులతో పూజ చేయటానికి ఒక కారణం ఉంది. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలకలను సేవిస్తున్న శ్రీరాముని దగ్గరికి ఆంజనేయ స్వామి వస్తాడు. శ్రీరాముని చూసి స్వామివారి నోరు ఎర్రగా పండటంతో ఎందుకలా ఉన్నది అని అడుగుతాడు. అప్పుడు శ్రీరాముడు తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్తారు. వెంటనే ఆంజనేయ స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోయి కాసేపటికి శరీరమంతా తమలపాకులను కట్టుకొని గంతులేసుకుంటూ ఆనందంగా వస్తారు. స్వామివారి ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ కదలీవనము అంటే అరటి తోటల్లోనూ విహరిస్తూ ఉంటారు. హనుమంతుడు రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. తమలపాకులకు మరొక పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో స్వామివారిని పూజించినట్లయితే నాగదోష శాంతి కూడా జరుగుతుంది. స్వామివారికి తమలపాకుల హారాన్ని వేసినట్లయితే మంత్ర సంబంధమైన పీడలన్నీ తొలగిపోతాయి. హనుమాన్ చాలీసా చదివి స్వామివారిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేసినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే పిల్లల ఆరోగ్యము బాగుండి బాగా ఎదగటం జరుగుతుంది. వ్యాపారాలు చేసేవారు నష్టాలు కనుక వచ్చినట్లయితే స్వామివారికి తమలపాకుల హారాన్ని వేసి పండ్లు తమలపాకులతో పూజ కనుక చేసినట్లయితే వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది.